Hi ma'am.
Hello.
Yeah, అయితే ఒకప్పుడు శాలరీ ఎంత వస్తే దాంట్లోనే అన్నీ సర్దుబాటు చేసుకునేవారు. దీనికి ఇంత దీనికి ఇంత అని వాళ్ళు ఒక కన్ఫర్మేషన్గా ఉండేవాళ్ళు. బట్ ఈ మధ్యలో ఏమైంది, లోన్స్ విపరీతంగా ఇస్తున్నారు. అండ్ అలాగే ఈఎంఐ ఫెసిలిటీస్ కానీ క్రెడిట్ కార్డ్స్ ఇవన్నీ విచ్చలవిడిగా వాడుతున్నారు. అంటే వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండే లైఫ్ స్టైల్ కావాలి అని ఇవన్నీ తీసుకుంటున్నారు. మళ్ళీ ఇవన్నీ పే చేయలేక కొంతమంది సూసైడ్ చేసుకోవడం కానీ, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వీటికి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా?
సి చనిపోని అవసరం లేదమ్మా. చావు అనేది అన్నిటికీ ఏం సొల్యూషన్ కాదు. ఈ లోన్స్ ఎక్కువ అయిపోయినప్పుడు తిరిగి కట్టలేని పరిస్థితిలో ఏం చేస్తూ ఉంటారంటే ఈ ఈఎంఐ కట్టడానికి ఇంకో కార్డు నుంచి లోను, ఇంకో కార్డు లోన్ కట్టడానికి దాని ఈఎంఐ కట్టడానికి పర్సనల్ లోన్ తీసుకోవడము, ఈ పర్సనల్ లోన్ తీర్చడానికి బయట నుంచి అప్పు చేయడము, మొత్తం అప్పుల్లో కూరుకుపోతారు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఎట్లాంటి స్టేజ్కి వెళ్తారు అంటే ఒక రోజు కూర్చొని ఆలోచించుకుంటారు, ఇన్ని అప్పులు ఉన్నాయి అని, దీంట్లోంచి బయటపడడం అసాధ్యం. అప్పటికే ఫోన్ కాల్స్ హెరాస్మెంట్లు పెరిగిపోతూ ఉంటాయి.
ఉమ్.
ఇంకా చావే మార్గము అనుకుంటారు మోస్ట్ ఆఫ్ the times. లేదు, మనం కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు, కొంత టైం కావాలి ఈ అప్పంతా తీర్చడానికి అని అడగచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చచ్చిపోని అవసరం లేదు, డెఫినెట్లీ ఇందులోంచి బయటపడవచ్చు.
ఉమ్. ఉమ్. ఒకవేళ కోర్టు కన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే, అంటే ఆ టైం పీరియడ్ ఈ పీరియడ్లో కడతాను అని తను చెప్పినప్పుడు దానికి కోర్టు అప్రూవ్ చేయాలంటే ఆ, ఏమైనా కావాలా అంటే వాళ్ళకు డాక్యుమెంట్స్ టైప్లో?
సి ఇప్పుడు ఎందుకు లాస్ అయ్యారు? ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నాయా, మెడికల్ ఎయిల్మెంట్స్ ఏదైనా ఉన్నాయా, బిజినెస్ లాసా, ఇట్లా ఏదో ఒక కారణంతోనే కదా కట్టలేకపోయేది. అంతేగాని ఎగ్గొట్టే వాళ్ళ గురించి కాదు, ఏదో కారణం ఉన్న వాళ్ళే ఇలా అప్రోచ్ అవ్వడానికి.